తెలిసిపోయింది. తప్పు చేసిన వాళ్ళకి మేము తప్పు చేసామని తెలిసిపోయింది. Doctor A Mallikarjuna Visakhapatnam collector చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు ఆయన. మరలా కానీ ఈ ఎలక్షన్స్ ఈవీఎం లైవ్ లింకులు ఎందుకు ఇవ్వలేదు? నేను ఒకటే కాదు, పదిహేడు మంది సంతకాలు పెట్టి అడిగాం, ఇంకా పది మంది జాయిన్ అయ్యారు. అంటే దాదాపు ముప్పై ముగ్గురులో వైసీపీ టీడీపీ తప్ప అందరూ అడిగారు. ఇప్పుడు వైసీపీ కూడా సంతకం పెడతాను. ఈరోజు కాంగ్రెస్ క్యాండిడేట్ షాక్ అయిపోయారు. పాల్ గారు, మీరే కానీ గెలవకపోతే ఐదారు లక్షలతో నేను ధర్నాలో మీతో కూర్చుంటాను, ఎందుకంటే నాకైతే ఇరవై ముప్పై వేలు వస్తాయి, మీకు మాత్రం ఐదారు లక్షలు మినిమం. క్రిస్టియన్ ఓటు రెండు మూడు లక్షలు, యూత్ ఓటు రెండు మూడు లక్షలు, బీసీ ఓటు పోనీ రెండు లక్షలు, కాపులు, స్టీల్ ప్లాంట్ ఒక యాభై వేలు లక్ష నిర్వాసితులు. అవన్నీ ఏమయ్యాయి? తొమ్మిది వేలు కూడా ఎందుకు రాలేదు? ఇప్పుడు ఆలోచించండి. అవి ఏమో చెప్తా, అవి ట్రాన్స్ఫర్. రెండోది ఏంటి? ఈవీఎం రిప్లేస్. మీకున్న ప్రశ్నలు ఏంటంటే, మరి బీజేపీ డైరెక్ట్గా మూడు వందలు తీసుకు అనుమానం రాదా? తీసుకుంటే అసలు బీజేపీకి నూట యాభై రావడమే కష్టం. అందుకని సౌత్లో పడ్డారు. చంద్రబాబు నాయుడు గారిని జగన్ అరెస్ట్ చేయలేదు, పెద్దవాళ్ళు పర్మిషన్ ఇస్తేనే అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత లోకేష్ అని తిరగడం, ఢిల్లీ సరెండర్ రావడం ఎందుకు? మరి ఏం చేస్తారు? నితీష్ కుమార్ లాంటి వాడు పద్దెనిమిది సంవత్సరాల ముఖ్యమంత్రి సరెండర్ అయిపోయాడు, బీహార్ ముఖ్యమంత్రి. ఇప్పుడు సరెండర్ అవ్వనోడు కేజ్రీవాల్ అంటాడు, మరలా ఎలక్షన్ రిజల్ట్ చూడకుండా జైల్లో పెట్టారు. ఇవన్నీ మాట్లాడుతూనే ఉంటాను మీ తరపున. కనుక ప్రార్థించేవారు డిస్కరేజ్ అవ్వకండి, ఎంకరేజ్గా ఉండండి. రెండు, ప్రజాస్వామ్యం కూనీ అయిందని నూటికి నలభై శాతం ఓట్లు వేయడం మానేశారు. దాన్ని ఎలా రెస్టోర్ చేయాలో ఫెయిత్ అనేది ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను ఫ్యూచర్లో మాట్లాడతాను. వరప్రసాద్ ఏమంటాడు, ఆయన బీజేపీ రావడం ఏంటి, టీడీపీ అని జేసీపీ అని జేఎస్పీ అని చెప్పి ఎలా అలా ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి, సంథింగ్ is happening. చూసారా? సేమ్ బ్రదర్ అంటాడు కేశవ్ హరి కూడా, I voted for you but what happened I don't know, also B J P ఎలా వచ్చింది అంటాడు. Please give me your appointment. నమస్తే సార్, జై పాల్ సార్. చూసారా మీరు? ఒకటి మాత్రం గుర్తించుకోండి, we should never give up, we should never stop fighting. అంటే ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ తమ్ముడికి నేను అడుగు చెప్తా, అయినా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చిత్తశుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకంటే జైల్లో నుంచి బయటికి రావడానికి, మరలా పొత్తులు పెట్టుకోవడానికి పాపం అన్ని త్యాగం చేసింది పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన లైఫ్లో వన్ పర్సెంట్ ఓట్లు రావాలని తెలిసిపోయింది. ఇంకా బీజేపీతో టీడీపీతో కలపపోతే మరి ఎందుకు వాళ్ళ అన్నయ్య రెండు వేల పదకొండులో విలీనం చేసి కాంగ్రెస్లో కలిసిన తర్వాత కూడా వన్ పర్సెంట్ రాలేదు ఓట్ బ్యాంక్. అనుభవంతో పవన్ కళ్యాణ్ రైట్ స్టెప్ తీసుకొని కనీసం లైఫ్లో ఏదో సాధించామన్న ఉద్దేశంతో వెళ్ళినందుకే చంద్రబాబు నాయుడు గారు కాపులు ప్లీజ్ చేయడానికి సెంట్రల్లో ఆయన ఎన్డీఏ కోఆర్డినేటర్ ఉంటారు. ఏమో నిజంగా చెప్పాలంటే ఈ కూటమిలో ఉన్నోళ్ళు, ఎన్డీఏ కూటమిలో ఉన్నోళ్ళు నలభై మంది బయటకు వచ్చారు అనుకోండి, ఇండియా కూటమే గవర్నమెంట్ ఫార్మ్ చేస్తుంది. రాగలరా? ఆ దమ్ముందా చంద్రబాబు నాయుడు గారికి కానీ, నితీష్ కుమార్కి కానీ, కేజ్రీవాల్కు ఉన్న దమ్ముందా? లేదు. వాళ్ళు వెళ్ళి పాద పూజ చేసి కాంప్రమైజ్ అయ్యి సరెండర్ అయ్యారు. ఎందుకు అలాంటి ప్యాకేజ్ స్టార్ లైఫ్లు? బ్రతికుంటే ఏంటి, చావైతే మేలన్నాడు అపోస్తుడైన పౌలు.
Please subscribe dot news.